Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? అందరు బాగున్నారని అనుకుంటున్నాము.
మేమైతే కొత్త లొకేషన్కి వెళ్తున్నాము. నేను కూడా చూడలేదు ఫ్రెండ్స్, మా ఆయన అయితే చూసి ఉన్నారంట. వీడియో చూసే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. ఓకే బాయ్.
అది ఎక్కడ అనేది వెళ్తూ మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాం మీకు. చాలా బ్యూటిఫుల్ లొకేషన్ మొత్తం. ఇప్పుడైతే ఒకప్పుడు ఒకలా ఉంది, మీరే చూస్తారు ఇప్పుడు డిఫరెంట్గా, అంటే చాలా కొత్తగా మార్పులు చేశారనమాట ఆ ప్లేస్ అయితే. సో చూడ్డానికి ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ విజిటింగ్ చేయడానికి చాలా బెస్ట్ ప్లేస్ అన్నమాట. ఫోటోషూట్, వెడ్డింగ్ షూట్ చేసుకునేవాళ్ళు, అలాగే షార్ట్ మూవీస్ తీసుకునేవాళ్ళు, మూవీస్ తీసుకునేవాళ్ళు ఆ లొకేషన్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. నేను చెప్పడం కన్నా అది మీరు చూస్తేనే బాగుంటుంది.
నేను కూడా చూడలేదు కాబట్టి నాతో పాటు మీరు కూడా చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడే జీప్ దిగాము. మా ఆయన ఎక్కడ తీసుకెళ్తున్నాడో నాకు తెలియదు మరి.
సర్ప్రైజ్ మీకు కూడా.
ఇదిగోండి పక్కనే స్కూలు, జైపూర్ జంక్షన్ అన్నమాట. ఇక్కడ నుంచి రైట్ సైడ్ వెళ్ళాలి, హాఫ్ కిలోమీటర్లు ఉంటుందంట. ఇప్పుడైతే స్టార్ట్ అయ్యామన్నమాట. చూడండి ఇదిగోండి ఇదే సిల్క్ ఫారం దగ్గర వచ్చామన్నమాట. లోపలికి వెళ్ళి అయితే నేను పూర్తిగా చూపిస్తాను.
ఎంత టికెట్ ఎంత ఉంది ప్రస్తుతం?
25%.
20 రూపాయలు. పిల్లలకి
10 రూపీస్.
పిల్లలకి 10 రూపీస్. ఇది వచ్చేసి టికెట్ కౌంటర్ అనమాట. పెద్దవాళ్ళకి 25 రూపీస్, చిన్నవాళ్ళకి 10 రూపీస్, చిన్నపిల్లలకి. ఫ్రెండ్స్ చూసారా, ఇదైతే చెక్కతో కట్టారండి, చాలా బాగుంది నిజంగా. ఇదే ఎంట్రన్స్. లోనకైతే వెళ్దాము, లోనకి చూపిస్తాను రండి, మనం చూద్దాం రండి. ఫ్రెండ్స్ ఇదైతే ఎంట్రన్స్ గేట్ అండి. చూడండి ఇది కూడా చెక్కతోనే కట్టారు, పైన కూడా చెక్క. చూసారా ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు అయితే ఈ పార్కుని డెవలప్ చేస్తున్నారనమాట. లోనకైతే రండి వెళ్దాం. చూడండి ఇక్కడైతే ఎంత లైన్గా ఉన్నాయి చెట్లు అయితే, మొక్కలు అయితే దగ్గర దగ్గరలో వేస్తున్నారు. గార్డెన్స్ కొత్తగా పెంచుతున్నారు అనమాట. స్టార్టింగ్ ఇదే స్టార్టింగ్ కదా. ముందుకైతే చూపిస్తాను రండి. ఫ్రెండ్స్ చూడండి మధ్య మధ్యలో అయితే మొక్కలు వేసారు, చిన్న చిన్న మొక్కలు అనమాట. ఇదిగోండి ఇదంతా చెక్కతో కట్టారు, పైన కూడా ఎంత బాగుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది. araku వచ్చిన వాళ్ళు మాత్రం మిస్ అవ్వకుండా రండి. ఫ్రెండ్స్ చూడండి పక్కనే ట్రైన్ రోడ్డు ఉంది, అదిగోండి చూడండి పక్కన నుంచి వెళ్తుంది కదా ట్రైను.
ఫ్రెండ్స్, araku వచ్చే వాళ్ళు ఇక్కడ తప్పకుండా రావాలంటే నేను ప్లేస్ చెప్తాను. డుంబ్రిగూడ చాప్రాయి నుంచి వచ్చేసి 6 కిలోమీటర్లు, araku valley నుంచి 5 కిలోమీటర్లు, araku నుంచి వచ్చేసి 2 కిలోమీటర్లు ఉంటుంది. ఇక్కడ తప్పకుండా రావడానికి ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎర్లీ మార్నింగ్ 5-6 గంటలకు వస్తే పొగ మంచుతో నిండిపోయి ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చి చాలా అంటే చాలా షూటింగ్స్ జరిగాయి అన్నమాట. మీరు ఈ ప్లేస్ సినిమాలకి చూసే ఉంటారు ఫ్రెండ్స్. ఒకప్పుడు అయితే వచ్చి వట్టి చెట్లే ఉండేవి అనమాట. అప్పుడు కూడా చాలా అంటే చాలా టూరిస్టులు వచ్చేవాళ్ళు. ఇప్పుడైతే ఇంకా బాగుంటాయి ఫ్రెండ్స్. చూడండి, చాలా అంటే చాలా నీట్గా కట్టారనమాట. చెక్కలతోని వెదురు కర్రలు ఇగండి, కూర్చోడానికి చాలా బాగా కట్టారు. అప్పుడు కన్నా ఇప్పుడు చాలా బెస్ట్గా కనిపిస్తుంది. చాలా బాగుంది. కూర్చొని ఫ్యామిలీతో వచ్చి ఫుల్ ఎంజాయ్ చేయవచ్చు అనమాట. చాలా బాగుంది, నాకైతే చాలా నచ్చింది. చూడండి ఫ్రెండ్స్, చెక్కలతో ఇక్కడ వచ్చేసి ఇదేమో అంటే గడ్డితో కట్టారు ఫ్రెండ్స్. చూడండి, ఇది వచ్చేసి గొడుగు మాదిరిగా కట్టారు అనమాట. చాలా బాగుంది. ఇక్కడైతే వర్షం వచ్చినా కారదు. గొడుగు అంటే గొడుగు కాదు, గడ్డితో ఎంత బాగా కట్టారు. అటు కూడా ప్లేస్ ఉంది. అల్లక్కడైతే చెక్కలతో టేజ్ లా కట్టి ఉన్నారు. నేనైతే చూపిస్తాను. అది వచ్చేసి ఆ చెట్టు పైన టేజ్లా కట్టారు వట్టి చెక్కలతోనే. ఆ ప్లేస్ చూపిస్తాను రండి దగ్గర నుంచి. ఇది వచ్చేసి చెక్క చూసారా, ఆ పైన ఏమో గడ్డి, లోనకైతే మంచి మంచి లైట్లు వేస్తున్నారు. లోపల ఏం దొరుకుతాయో నేనైతే అడిగి చూస్తాను రండి లోనకి. లోపల వచ్చేసి లైట్లు పెద్ద పెద్ద పెట్టున్నారు చూడండి. ఇక్కడ వచ్చేసి డైనింగ్ టేబుల్స్ లాగా కట్టారనమాట. కుర్చీలు కూర్చొని రెస్ట్ తీసుకోవచ్చు అనమాట. కాఫీ తాగుదాము రండి. పైన చెక్కతోనే తయారు చేశారు. బల్బు పెట్టేది చూడండి ఎంత బాగా కనిపిస్తుంది కదా, చెక్కతోనే నీట్గా చేశారనమాట. ప్రజెంట్ అయితే ఇక్కడ కాఫీ లేదంట, ఆ గేట్ దగ్గర ఉంది అనేసి అన్నారు. మేమైతే అక్కడ వెళ్ళి తాగుదాం. ఫ్రెండ్స్ చూడండి ఎంత బాగా కట్టారు నిజంగా చెక్కతోని. పైన అయితే చూపిస్తాను రండి. ఆ చెట్లు పైన చాలా అంటే చాలా నీట్గా కట్టారు. ఇదే ఫస్ట్ టైం నేను ఇక్కడ రావడం కూడా. చాలా బాగుంది నిజంగా. పైన చూడండి స్టేజ్లా ఉందన్నమాట.
వావ్, ఇవి వచ్చేసి పెద్ద పెద్ద చెట్లు అండి. ఇక్కడే అతికించి మేకలు కొట్టి ఉన్నారు చూడండి. ఇక్కడ లైట్లు కూడా వేసారు. ఇవి లైట్లే అనుకుంటా, ఇవి లైట్లే. బాగుంది ఫ్రెండ్స్. చూడండి పైన అయితే చెట్లు ఎంత బాగున్నాయి. పైన అంతా చెక్కనేనండి. ఇదిగో ఇదంతా చెక్కే. ఈ వాతావరణం కూడా అరకులో చాలా అంటే చాలా బాగుంటది. ఇక్కడ వస్తే మీకు తెలుస్తుంది అనమాట. చూడండి మెట్లు కూడా చెక్కతోనే అలా నీట్గా కట్టారు. నిజంగా చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. పైకి అయితే చూడండి ఇలా ఉంది. కిందన కూడా ఇది అన్ని చెక్క, చెట్టుతో తయారు చేసిన చెక్క అన్నమాట. నీట్గా ఉంది చూడండి. హ్యాపీగా ఇక్కడ వచ్చేసి రెస్ట్ తీసుకోవచ్చు. సూపర్ ఫ్రెండ్స్, మీరు araku వస్తే మాత్రం మిస్ అవ్వకుండా రండి. మిస్ అవుతే మాత్రం ఈ ప్లేస్ మీరు చూడలేరు. చాలా బాగుంది, నాకైతే తెగ నచ్చింది. మీకు నచ్చిందో లేదో కామెంట్ చేయడం మర్చిపోదు, ఓకేనా? చూడండి ఇక్కడైతే పీస్ఫుల్గా ఉంది అనమాట. చాలా అంటే చాలా బాగుంది. చెట్ల మధ్యలో చాలా బాగుంది వాతావరణం అయితే నిజంగా చాలా అద్భుతం. చూడండి అది కూడా గడ్డితో కట్టి ఉన్నారు ఇల్లు. ఇంకా ఇంకా అంటే గార్డెన్ పెంచుతారనమాట. ఇప్పుడు కొత్త కదా స్టార్టింగ్, అందు కాబట్టి తక్కువ అయినా చాలా బాగుంది. నాకైతే తెగ నచ్చింది. ప్రస్తుతం అయితే పనిచేస్తూనే ఉన్నారు, వర్క్ అవుతూనే ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే వెహికల్స్ ప్లేస్ కూడా ఇంకా బయటే పెట్టున్నారనమాట. చూడండి ఇప్పుడు ప్రెజెంట్ అయితే టికెట్ తీసుకోవట్లేదు వెహికల్స్కి, ఓన్లీ మనుషులకి మాత్రమే తీసుకుంటున్నారు. ఇందాక చెప్పాను కదా టికెట్. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఫొటోస్ వీడియోస్ అయితే ఈ చెట్ల దగ్గర ఇలా టిల్స్ ఇస్తారనమాట. ఎంత బాగున్నాయి కదా ఫ్రెండ్స్. చూడండి చాలా బాగున్నాయి కదా నిజంగా. లొకేషన్ అద్భుతంగా ఉంది. araku వస్తే మాత్రం మిస్ అవ్వకుండా రండి. చెట్లు చాలా బాగున్నాయి దగ్గర దగ్గరలోని. ఓన్లీ చెట్లే చూసి వచ్చేవాళ్ళు టూరిస్టులు. ఇప్పుడైతే ఇంకా బాగున్నాయి, చెక్కలతో కట్టారు కదా, అసలు మీరు మర్చిపోలేరు ఫ్రెండ్స్ ఈ లొకేషన్ చూస్తే. చూసారా ఇక్కడ వచ్చేసి పార్క్ ఆపేసి అనమాట, రెడీ చేస్తున్నారు అనమాట. ఇక్కడ వచ్చేసి చెక్కలు పెట్టున్నారు, రకరకాలుగా తయారు చేస్తున్నారు. ఈ చెక్కలు ఎక్కడ పెడతారో తెలియదు. ఇక్కడ అన్ని టేబుల్స్ లాగా తయారు చేస్తున్నారు, కుర్చీలాగా తయారు చేస్తున్నారు అనమాట. ఇక్కడ వచ్చేసి కూర్చొని ఇటు తిరిగి తినడానికి అనుకుంటా, వచ్చి ఇలా దూరి ఇలా కూర్చొని తినడానికి అనుకుంటా. చాలా బాగుంది కదా.
పార్కులో ఫుడ్ తినడానికి రెడీ చేస్తున్నారు అనుకుంటా. చూడండి, సేమ్ డైనింగ్ టేబుల్ మాదిరిగా చేస్తున్నారు. ఇక్కడ కూర్చొని పైన రెస్ట్ తీసుకుంటూ తినవచ్చు. చూసారా, ఇలాగనమాట. సేమ్ డైనింగ్ టేబుల్ మాదిరిగా ఉంది. ఇవి వచ్చేసి కుర్చీలాగే ఉంది. ఇక్కడ చెట్లు చూసి అన్నీ మర్చిపోతారు. ఇంట్లో గొడవ పడినా ఈ ప్లేస్కి వస్తే మర్చిపోతారు. చూడండి ఎంత బాగుంది. ఇక్కడ వచ్చేసి రోడ్డు వేస్తారనుకుంటా టూరిస్టులు తిరగడానికి. ప్లేస్ కూడా చాలా పెద్దదే, చూసారా అలా ఉందన్నమాట. అల్లక్కడైతే చెక్కతో కట్టున్నారు, అది చూపిస్తాను. పైన చూడండి ఎంత బాగా కట్టున్నారు, అది కూడా చూపిస్తానండి. చెక్కతో అనమాట నీట్గా. ఫ్రెండ్స్ ఇక్కడ చదువుకోండి ఏటేటి ఉన్నది అనేది. ప్రీ వెడ్డింగ్ స్వీట్ ఏరియా అంట ఇదైతే చూడండి, అందుకే ఇంత నీట్గా కట్టారు అనుకుంటా. చూడండి లోపలికి వచ్చి అయితే ఇంకా నీట్గా కడతారు అనుకుంటా. పైన చెక్కతో వేసారు కదా, ఇది కూడా రంగు వేస్తారేమో, కొత్త కడుతున్నారు. ఇదంతా చెక్కనే. ఇక్కడ ఫొటోస్ వీడియోస్ అన్నీ తీసుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి చాలా చాలా బాగుంది. చూడండి ఎటు చూసినా కానీ చెట్లతోనే నిండిపోయి ఉంది. చూడండి ప్రతి దగ్గర చెట్లే ఉన్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయి. మాకైతే ఇంకా లేట్ అయిపోతుంది, వెళ్ళిపోతున్నాము. చాలా అంటే చాలా పెద్ద ప్లేస్ ఉంది, తిరగలేదు, ఇంకా టైం అయిపోతుంది కాబట్టి. ఫ్యామిలీ చిన్న పిల్లలతో అందరూ వచ్చి ఇక్కడైతే ఫుల్ ఎంజాయ్ చేయవచ్చు. ఫ్రెండ్స్ చూడండి ఈ పార్కులో అయితే ఇలాంటి బెంచెస్ కూడా కడుతున్నారు. చూసారా, ఇది వచ్చేసి పార్కింగ్ ఏరియా అనమాట. ఇది వచ్చేసి రోడ్డు పైన, అటువైపు వచ్చేసి షాపులు కడుతున్నారు. చూడండి పైన రోడ్డు పైన అయితే షాపులు దగ్గర దగ్గరలో కడుతున్నారు. పార్కింగ్ ప్లేస్కి అయితే ప్రస్తుతానికి అయితే టికెట్ లేదనమాట. ఇక్కడ వచ్చేసి కార్లు కానీ బైకులు కానీ ఏదో ఒకటి వచ్చి పార్కింగ్ చేసి లోనకి వెళ్ళవచ్చు అనమాట. ఫ్రీ ప్రెజెంట్ అయితే. ఇలాంటి వీడియోస్ కావాలంటే seethaabhi అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, bye.